తక్కువ ఖర్చుతో ఉన్నత విద్యా కోర్సులలో విద్యను అభ్యసించేందుకు ITM university అవకాశం కల్పిస్తుందని యూనివర్సిటీ అడ్మిషన్స్ అధికారి రవిశర్మ తెలిపారు. విశ్వవిద్యాలయం అందిస్తున్న కోర్సుల వివరాల బ్రోచర్ను Smart Choice Educational Services MD కృష్ణతో కలిసి ఆవిష్కరించారు. తెలుగు రాష్ట్రాలలో విద్య ఖర్చు విపరీతంగా పెరిగిపోయిందని అన్నారు. పేద మధ్యతరగతి విద్యార్థులకు కోర్సులలో అడ్మిషన్స్ కల్పించాలని లక్ష్యంతో యూనివర్సిటీలో ఒప్పందం కుదుర్చుకున్నట్లు తెలిపారు. ఆసక్తి గల విద్యార్థులు తమ వెబ్సైట్ ద్వారా వివరాలు తెలుసుకోవచ్చని చెప్పారు.
Years old university. So almost 27 years నుంచి రన్ అవుతుంది. అందులో దగ్గర దగ్గర డిఫరెంట్ కోర్సెస్ ఉన్నాయి. ఇంజనీరింగ్ కానీ, సైన్స్ గ్రూప్స్ కానీ, ఆర్ట్స్ గ్రూప్ కానీ, nursing, BPT, lot of courses successful గా రన్ చేస్తున్నారు. సో ప్రెసెంట్ మన సౌత్ ఇండియాకి ఎక్స్క్లూజివ్ గా స్మార్ట్ చాయిస్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ తీసుకున్నాం మేము. ఈ ఇయర్ సర్వీస్ చేసేకి దగ్గర దగ్గర దాదాపు 1000 మంది స్టూడెంట్స్ ఇందులో యూనివర్సిటీలో వాళ్ళు చదువుతున్నారు, తెలుగు వాళ్ళు చదువుతున్నారు ఆల్రెడీ క్యాంపస్ లోనే. మన అగ్రికల్చర్ కోర్స్ లో కానీ ఇంజనీరింగ్ కోర్స్ చదువుతున్నారు. అండ్ వీళ్ళందరూ కూడా విత్ ఇన్ క్యాంపస్ హాస్టల్ ఉంది మనకి. అలాగే క్యాంపస్ లో ఓన్లీ మన అడ్మిషన్ ఎడ్యుకేషన్ కాకుండా మనకి ఐటీఎం గ్లోబల్ హాస్పిటల్ కూడా ఉంది అందులో హాస్పిటల్. సో అలాంటి ఈ గ్లోబల్ హాస్పిటల్ ఎలా ఉందంటే it's non profitable, means own funds తో స్టార్ట్ చేసిన హాస్పిటల్ అది. So non profitable fund and దగ్గర దగ్గర 1000 కిలోమీటర్ సరౌండింగ్స్ ఉన్న వాళ్ళందరూ పేషెంట్స్ కూడా ఈ ఐటీఎం హాస్పిటల్కి వస్తారు. ఎందుకంటే విత్ లో కాస్ట్ తో వాళ్ళకి ప్లస్ అవుతుందండి. మొత్తం వాళ్ళకి ఏవైతే ఉన్నాయో అన్ని వాళ్ళు క్లియర్ చేసుకుంటారు. అండ్ మోర్ ఓవర్ మనం ప్లేస్మెంట్స్ వర్క్ చేసుకుంటే కూడా క్యాంపస్ లో ఆన్ అన్ యావరేజ్ గా 7 lakhs ఉందండి క్యాంపస్ లో. And highest package 54 lakhs దాకా ఉంది. And more within campus hostel and one of the most leading university in Madhya Pradesh on over in.